ఐపీఎల్ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్ గా గుర్తింపు తెచ్చుకున్న ముంబై ఇండియన్స్ ఏకంగా 5 సార్లు టైటిల్ను గెలుచుకుంది. గత సీజన్ కు ముందు కెప్టెన్సీ మార్పు ఆ జట్టు ప్రదర్శనపై గట్టిగానే ప్రభావం చూపింది. హార్దిక్ పాండ్యా అనుకున్న రీతిలో జట్టును విజయపథాన నడిపించలేకపోయాడు. ఫలితంగా ముంబై గత సీజన్లో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానానికి పరిమితమైంది. ఈ వైఫల్యాల నుండి జట్టు ముంబై కొన్ని పాఠాలు నేర్చుకుంది. మహేలా జయవర్ధనే తదుపరి సీజన్ కు ప్రధాన కోచ్గా తిరిగి రాగా కొన్నేళ్లుగా జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న రోహిత్ శర్మ, Jasprit Bumrah, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మను రీటైన్ చేసుకుంది. గత సీజన్లో హార్దిక్ పాండ్యాను కెప్టెన్ చేసినప్పటి నుంచి ముంబైలో లుకలుకలు మొదలయ్యాయని, రోహిత్, సూర్య, బుమ్రాలు వేలంలోకి వస్తారని అంతా భావించారు. కానీ ముంబై మాత్రం తమ స్టార్ ఆటగాళ్లందరినీ రిటైన్ చేసుకుని ఆ ఊహాగానాలకు తెరదించింది. కొత్త సీజన్ పై ఫోకస్ పెట్టిన ముంబై యాజమాన్యం మెగా వేలం కోసం మెగా ప్లాన్ తోనే రెడీ అయింది. గతంలో తమకు ఆడిన స్టార్ బౌలర్ను వేలంలో దక్కించుకునేందుకు సిద్ధమైంది. మెగా వేలంలో Mumbai Indians New Zealand fast bowler Trent Boult ను టార్గెట్ చేసినట్లు సమాచారం. లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ అయిన బౌల్ట్ తొలి ఓవర్లలో వికెట్లు తీయడంలో దిట్ట. ముంబై అతన్ని కొనుగోలు చేస్తే వారి పేస్ అటాక్ మరింత ప్రమాదకరంగా మారడం ఖాయం. బూమ్రా, బౌల్ట్లను ఎదుర్కోవడం ప్రత్యర్థి జట్టుకు అంత సులభం కాదు. Trent Boult కు ముంబై ఇండియన్స్ తరపున ఆడడం కొత్తేమీ కాదు. 2020 మరియు 2021 రెండు సీజన్లలో ముంబై తరపున ఆడాడు. రెండు సీజన్లలో 29 మ్యాచ్లు ఆడి 38 వికెట్లు తీశాడు. 2020లో ముంబైని ఛాంపియన్ గా నిలపడంలో బౌల్ట్ కీలక పాత్ర పోషించాడు. అయితే 2022 వేలం సమయంలో బౌల్ట్ ను ముంబై వదిలేసింది. ఇప్పుడు ముంబై యాజమాన్యం మళ్లీ బౌల్ట్ ను తమ జట్టులోకి తీసుకునేందుకు ఉత్సాహంగా ఉంది. 2022లో Trent Boult ను రాజస్థాన్ రాయల్స్ కొనుగోలు చేసింది. బౌల్ట్ గత 3 సీజన్లలో రాజస్థాన్ తరపున 42 మ్యాచ్లలో 45 వికెట్లు తీశాడు. ఇక బౌల్ట్ ఐపీఎల్ కెరీర్ చూస్తే ఓవరాల్ గా 104 మ్యాచ్ల్లో 121 వికెట్లు తీశాడు. బౌల్ట్ తన పేస్, స్వింగ్, బౌన్స్, యార్కర్లతో ప్రత్యర్థి బ్యాటర్లను ఖచ్చితంగా ఇబ్బంది పెట్టగలడు. బూమ్రాకు తోడు జట్టులో బౌల్ట్ కూడా ఉంటే ఖచ్చితంగా పవర్ ప్లేతో పాటు డెత్ ఓవర్స్ లోనూ ముంబైకి అడ్వాంటేజ్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. కాగా మెగా వేలంలో 574 మంది ప్లేయర్స్ షార్ట్ లిస్ట్ అవగా 207 స్లాట్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. జడ్డా వేదికగా ఆదివారం, సోమవారం ఆటగాళ్ల వేలం జరగబోతుంది.